ఏదో సోనియా గాంధీ నేను రాలేకపోతున్నా, నాకు పంపించినందుకు మీకు ధన్యవాదాలు, మీ అందరికి అభినందనలు అని చెప్పింది. ఇక దాన్ని పెట్టుకొని నా లైఫ్ టైం అచీవ్మెంట్ అచీవ్మెంట్ నాకు ఆస్కార్ అవార్డు, నాకు నోబెల్ ప్రైజు, నా జీవితం ఇంతకంటే మించింది ఏది లేదు, నాకు ఇది లాస్ట్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కన్నీళ్లు పెట్టుకుంటుండు, కింద ఉన్నోళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇంత దౌర్భాగ్యంగా ఓ ముఖ్యమంత్రి ఆ పేపర్లు ఏముందో చూడకుండా, ఆమె ఏం రాసిందో చదవకుండా అంత ఉద్వేగానికి గురి చేసేటువంటి నటన బహుశా మరే సినిమాలకు పోతే నిజంగానే ఆస్కార్ అవార్డు వస్తుందేమో, రాజకీయ నాయకులకైతే అవార్డు రాదు. బహుశా telangana లో పగటేశగాళ్ళు వస్తారు. రేవంత్ రెడ్డి గారు పగటేశగాళ్ళను మైమరిపించేటువంటి ప్రయత్నం చేసిండు. పొన్నం ప్రభాకర్ గారు, నీవు గనుక నిజంగా బీసీ పక్షాననే ఉంటే, నీ ప్రభుత్వానికి బీసీల పైన ప్రేమే ఉంటే, నువ్వు పెట్టిన కామారెడ్డి డిక్లరేషన్ ఎంతవరకు అమలు పరిచినవో నువ్వు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. telangana ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు చెప్పినటువంటి, మీ పార్టీ చెప్పినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ వీట్లలో ఒక్క హామీని కూడా అమలు పరచకుండా, నీ చేతిలో ఉన్నదాన్ని నువ్వు చేయలేకుండా ఇలా భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. పొన్నం ప్రభాకర్ గారు, మీరు చాలా సీనియర్ నాయకులు, విద్యార్థి దశ నుంచి మీరు రాజకీయాలలో ఉన్నారు. నీకు దమ్ముంటే, మీ రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ హామీలన్నీ అమలు చేసిన తర్వాత మాట్లాడమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతే తప్ప నిప్పులు దొక్కిన కోతి లెక్క ఎప్పటికప్పుడు చిందరవందర ఆడొద్దని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఇక రేవంత్ రెడ్డి గారు ఒకటి మాట్లాడితే మేము పది మాట్లాడాలనుకుంటున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయన బహుశా ఎలక్షన్ల కంటే ముందు, ఆయన ముఖ్యమంత్రి కాకముందుకు పీసీసీ ప్రెసిడెంట్గా కుల సంఘ మీటింగ్ పోయి మాట్లాడినటువంటి మాటలను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మా కులం తప్ప ఏది పరిపాలించేటువంటి కులం కాదు, మాది ఆధిపత్య కులం, మాది పాలించే కులం, మీరంతా పాలితులు అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడినటువంటి వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి. మీరు ఇవాళ BJP గురించి, BJP బీసీల గురించి మాట్లాడేటువంటి ధైర్యం చేస్తా ఉన్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గాడిద పులితోలు కప్పుకుంటే గాడిద పులి కాదు, గాడిదే అవుతుంది.